Hello foodies, welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన క్యారెట్ ఫ్రై చేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అవి వేగాక ఆనియన్స్ యాడ్ చేయాలండి. బాగా వేయించుకోవాలి ఆనియన్స్ని. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా వేయించుకోవాలండి అన్నిటిని. ఒక తర్వాత మూడు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. వాటిని బాగా వేయించుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు, ఆనియన్స్ వేగడానికి సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ తొందరగా వేగితే సాల్ట్ వేసుకుంటే. అవి బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. క్యారెట్ ముక్కలు వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక లిడ్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలండి. అప్పుడు బాగా వేగుతాయి. దీనికి వాటర్ పోయాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో పెడితే అవే మగ్గిపోతాయి.
మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి కదండి అడుగున. మళ్ళీ లిడ్ పెట్టి ఫైవ్ మినిట్స్ వదిలేసాను. తర్వాత తీసి చూసాను, అవి ఉడికిపోయినాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఒక్క స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకుని మొత్తం కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా టేస్టీగా హెల్తీగా మీ పిల్లలకి చేసి పెడితే చాలా బాగా తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.